ఓకే, నిన్నటి రోజున West Central Bay of Bengal and adjoining North West Bay of Bengal ఏర్పడిన తీవ్ర అల్పపీడనం అది ఈ రోజు ఉదయం 5 గంటల 30 నిమిషాల ఆ ప్రాంతంలో West Central and adjoining North West Bay of Bengal అదే సముద్ర ప్రాంతంలో వాయుగుండంగా బలపడి సుమారు తూర్పు దిశలో విశాఖపట్నం 120 కిలోమీటర్ల దూరంలోను, అలాగే నెక్స్ట్ కలింగపట్నంకి దక్షిణ ఆగ్నేయంగా 80 కిలోమీటర్ల దూరంలోను, గోపాల్పూర్కి దక్షిణ నైరుతి దిశగా 180 కిలోమీటర్ల దూరంలోను కేంద్రీకృతమైంది. అది అదే డైరెక్షన్లో అంటే వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్ అంటే పశ్చిమ వాయు దిశగా పయనిస్తూ ఈరోజు మిడ్ నైట్కి అది ఉత్తరాంధ్ర మరియు సౌత్ ఒరిస్సా ఈ కోస్టల్ దగ్గర విశాఖపట్నం, గోపాల్పూర్ మధ్యన కలింగపట్నం దగ్గరలో ఈరోజు అర్ధరాత్రి క్రాస్ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. వీటి ప్రభావం చేత మన కోస్తా జిల్లాలన్నింటిలోనూ ఒక మాస్టర్ వైడ్ స్ప్రెడ్ రైన్స్, అలాగే extremely heavy rains, heavy to very heavy rains, 1 or 2 డిస్ట్రిక్ట్స్లో heavy rains కూడా ఈరోజు మనం అంటే నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ వరకు కూడా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ముఖ్యంగా చూసుకుంటే ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ ఇవి చూసుకుంటే నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ వరకు కూడా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, గుంటూరు ఈ జిల్లాల్లో ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ అంటే ఇవి ఈ 24 అవర్స్ పీరియడ్లో more than 19 centimetres rainfall record అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని ఈ డిస్ట్రిక్ట్స్ మనం ఒకటి రెండు చోట్ల వచ్చే ఛాన్సెస్ అని చెప్తున్నాం. అలాగే ఈ జిల్లాలందరికీ కూడా రెడ్ అలర్ట్స్ ఇష్యూ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్లో మరికొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నాం. అవి విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, యానం, బాపట్ల, ప్రకాశం ఈ జిల్లాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షపాతం రికార్డ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయని మనం చెప్తున్నాం. అలాగే నెక్స్ట్ దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి నెల్లూరులో కూడా ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా వచ్చే ఛాన్సెస్ అయితే మనకి ప్రస్తుతం అయితే కనిపిస్తుంది. ఈ వర్షపాతం ఇది రేపు కూడా కొన్ని జిల్లాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా నమోదు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. అవి రేపటి రోజు వరకు అయితే అంటే ఈ రోజు ఉదయం 8:30 నుంచి రేపటి 8:30 వరకు ఇది ఈ రోజు నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్. ఆ తర్వాత నెక్స్ట్ దాంట్లో కూడా ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు అంటే రాయలసీమలో ఉన్నటువంటి కర్నూలు, నంద్యాల ఈ జిల్లాల్లో కూడా రేపటి రోజుకి భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని మనం చెప్పడం జరుగుతోంది. ఇప్పుడు ఉన్నటువంటి వాయుగుండం దృష్ట్యా అంటే మనకి మన తీరం దగ్గర ఉన్నటువంటి వాయుగుండం దృష్ట్యా కోస్తా తీరం వెంబడి కూడా బలమైనటువంటి ఈదురుగాలులు గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో, కొన్ని సందర్భాల్లో అది 65 కిలోమీటర్ల వేగం కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే సముద్రపు స్థితి అంటే State of the sea and conditions కూడా రఫ్నెస్ నుంచి వెరీ రఫ్నెస్ వరకు కూడా ఉండటం చేత మన కోస్తా జిల్లాలో ఉన్నటువంటి ఎంటైర్ స్టేట్లో ఉన్నటువంటి మత్స్యకారులు అందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ వాయుగుండం దృష్ట్యా మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నౌకాయాన కేంద్రాల్లో కూడా మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక అంటే local cautionary signal number 3 ఎగరవేయాల్సిందిగా అందరికీ మనం కన్సర్న్డ్ అఫీషియల్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే దీని ద్వారా కూడా ఫ్లాష్ ఫ్లడ్ రిస్క్ కొన్ని జిల్లాలకైతే మన డిపార్ట్మెంట్ అయితే సూచనలు అయితే ఇస్తుంది. ఇవి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, ప్రకాశం ఈ జిల్లాలకి ఫ్లాష్ ఫ్లడ్ రిస్క్ కూడా ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని మనం అయితే చెప్పడం జరుగుతోంది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ తీవ్ర అల్పపీడనం నిన్న ఏర్పడినటువంటి ఈ అల్పపీడనం దృష్ట్యా గడిచినటువంటి 24 గంటల్లో విస్తారంగా వర్షాలు, అందులో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు, భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో నమోదవడం జరిగింది. అత్యధికంగా అయితే మచిలీపట్నంలో, కృష్ణా జిల్లాలో మచిలీపట్నంలో 18 సెంటీమీటర్స్, అలాగే విజయవాడలో 18 సెంటీమీటర్స్, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి గుడివాడలో 17 centimetres, Kaikaluru 15 centimetres, Narsapuram 14 centimetres, Amaravati 13 centimetres, Gannavaram అంటే విజయవాడ ఎయిర్పోర్ట్ 12 సెంటీమీటర్స్, ఇలాగ పలు ప్రాంతాల్లో nearly rather heavy rain or heavy rain or moderate rain almost అన్ని జిల్లాల్లో, కోస్తా జిల్లాలు అన్ని జిల్లాల్లో కూడా వర్షపాతం నమోదైంది. ఇది ప్రస్తుతం ఇంతవరకు ఉన్నటువంటి సమాచారం.
వార్నింగ్స్ ఎన్ని రోజుల వరకు ఉంటాయి సార్ ఇంకా?
అది ఫిషర్మెన్ అయితే మనం మాక్సిమం 2 డేస్ వరకు ఇస్తున్నాం. థర్డ్ డే నుంచి ఉత్తరాంధ్ర వరకు అయితే ఉండొచ్చు.
సార్, డీజీ ఎంత సార్ ప్రధాన పోర్టులో వస్తుంది సార్?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈరోజు మన అన్ని పోర్టుల్లో కూడా అంటే రైట్ ఫ్రమ్ కళింగపట్నం టు కృష్ణపట్నం ఉన్నటువంటి కళింగపట్నం, భీమునిపట్నం, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం, వాడరేవు, కృష్ణపట్నం ఈ పోర్టులు అన్ని చోట్ల కూడా మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక ఎగరవేయాల్సిందిగా చెప్తాం.
వరదలు ఏ జిల్లాలు సార్?
ఫ్లాష్ ఫ్లడ్ రిస్క్ ఉన్నవి east Godavari, west Godavari, Krishna and Prakasam ఈ 4 జిల్లాలకు కూడా ఫ్లాష్ ఫ్లడ్ రిస్క్ ఉండే అవకాశం ఉందని చెప్తున్నాం.
సార్, బందర్లో ఎంత సార్? బందర్ రెయిన్ఫాల్ ఎంత sir?
Bandar recorded highest rainfall of 18 centimetres.